Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం కదా, టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, ఇంకోటి ఏంటిది ఫోన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఇవేమీ లేవు. సో దయచేసి అందరూ కూడా కొంచెం గూగుల్ పే చేస్తే కనుక మాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మొన్న మీరు చిత్ర జార్జెట్ చూసారు, చాలా మందికి కూడా రిసీవ్ చేసుకున్న తర్వాత మంచి కమెంట్సే పెట్టారు. అలాగే మన వాట్సాప్కి కూడా చాలా మంది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది అని చెప్పేసి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. అలాగే చిత్రా జార్జెట్లో రెడ్ కలర్ కానీ, ఇంతకు ముందున్న పర్పుల్ కలర్ డిజైన్ ఉంది కదా అది కానీ ఎవరైనా తీసుకున్నట్లయితే కనుక ఒక్కసారి కింద చిత్రా జార్జెట్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. ఎందుకంటే ఇంతకు ముందు వరకు మనం అకీరా జార్జెట్ చూసాం అండ్ వెన్నెలా జార్జెట్ చూసాం. దాని గురించి అయితే ప్రత్యేకంగా ఎవరికి కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం స్టార్టింగ్ నుంచి కూడా అదే బ్రాండ్ యూజ్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో చిత్ర జార్జెట్ అనేది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అని చెప్పేసి అది తెప్పించడం జరిగింది. ఓకే, ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నామండి. టూ నెంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉంది. మీరు ఏ నెంబర్కి అయితే వాట్సాప్ చార్జ్ చేస్తారో అదే నెంబర్కి మీరు పేమెంట్ అయితే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే పే చేయండి అని చెప్పిన తర్వాత మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే అది మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇన్ కేస్ ఒకవేళ మీరు తర్వాత పే చేయాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మాకు మెసేజ్ చేసి సారీ ఉంటే పే చేస్తాము అని చెప్పిన తర్వాత పే చేయండి. ఓకేనా? ఇది మనకి డిజైన్ చేంజ్లో అండి, బాగుంది. పర్పుల్ కలర్లో చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం శారీ అంతా చూడండి, ఇక్కడ అంతా కూడా ఎంత మంచిగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే. అలాగే మీరు ఇదే వీడియో నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాను, అక్కడ రేట్ వేరే ఉంటుంది. ఆ రేట్ తక్కువ ఉంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇక్కడ రేట్ తక్కువ ఉంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, ఏది రేట్ తక్కువ ఉంటే అదే పేమెంట్ మీరు చేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? తప్పకుండా మేము డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాము, ఏది మన ఇన్స్టాగ్రామ్ది, మీరు అది కూడా ఫాలో అయిపోండి. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి చక్కగా మన దగ్గర. ఇది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం లిటిల్ బిట్ ప్లెయిన్ లాగా వచ్చింది, ప్లెయిన్ కూడా కాదు, ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం మిడిల్ పార్ట్లో చూడండి, మధ్యలో అంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, ప్లెయిన్ కాకుండా ఈ టైప్లో. టోటల్ నేను బ్యాక్ సైడ్ వరకు వెళ్ళిపోతున్నాను. చాలా మంచిగా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో స్క్రీన్లో కూడా యాడ్ చేసి పెడుతున్నాను కాబట్టి మీరు అది కూడా చూసి తీసుకోవచ్చు. ఇది నేను మూమెంట్లో ఉన్నాను కాబట్టి వీడియో అనేది మీకు ఇంకా శారీ కొంచెం లైట్ కలర్గా ఏమన్నా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ నేను ఫోటో ఏదైతే పెడతానో ఆ ఫోటోలో రియల్ కలర్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రియల్ కలర్ అది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్, అంటే ఫ్లోరల్ ప్రింట్ కాకుండా ఇలా ఇచ్చారు ఈ టైప్లో.
ఇది బ్లౌజ్. రోజువారీ సారీస్కి చాలా బాగుంటుందండి. అలాగే స్టాక్ ఎంత ఉందనేది కూడా నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం మన దగ్గర ఫిఫ్టీ సారీస్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఫిఫ్టీ సారీస్ వరకు అయితే ఉన్నాయి. ఇది మాత్రమే మన దగ్గర ఉన్న స్టాక్ కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంది సిస్టర్స్ మనకి ఎంక్వైరీ కోసం మెసేజెస్ పెడుతున్నారు. మార్నింగ్ చూసేసరికి two to three hundred messages ఉన్నాయండి. అవన్నీ క్లియర్ చేయాలి అంటే కష్టం అవుతుంది. జస్ట్ ఎంక్వైరీ కోసం మాత్రమే చేస్తున్నారు, వాళ్ళు కొనడానికి కాదు. జెన్యున్ గా ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో వాళ్ళకి మేము రిప్లై ఇవ్వాలి అంటే మీ అందరివి క్లియర్ చేసుకుని లేట్గా రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఎంక్వైరీ అవసరం లేదు. మీరు స్క్రీన్ మా వీడియో చూశారు అనుకోండి, క్లియర్గా మీకు డీటెయిల్స్, మళ్ళీ డౌట్ అనేది లేకుండా అన్ని డీటెయిల్స్ కూడా నేను వీడియోలో ఇచ్చేస్తున్నాను. కాబట్టి కొంచెం నా కోసం అదొకటైతే చేయండి. అలాగే గూగుల్ పే మాత్రమే చేయండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. క్వాంటిటీ అయితే ఇంత ఉంది. చక్కగా వీడియో మొత్తం చూశారు కదా, లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను ఈ వీడియోకి తప్పకుండా. ఇన్స్టాగ్రామ్ కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఆర్డర్స్ అయితే ఆల్మోస్ట్ ప్యాకింగ్ అయితే అవుతుంది. అయిన ప్యాకింగ్ అయినట్టు మీకు స్నాప్ పెట్టేస్తున్నాం. కొంచెం లేట్ అవ్వచ్చు, అంటే డేస్ అయితే ఎక్కువ కాదు, ఒక వన్ డే, అంతకన్నా ఎక్కువ లేట్ అయితే అవ్వదు. Love you all, thank you.